ఇదే నా కోరుకున్న తెలంగాణ. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ విఫలమైంది. చర్చలతో జరగాల్సిన రైతులు సమస్యలను కలెక్టర్పై దాడి వరకు తీసుకెళ్లారు. రైతులను జైలుకు పంపడం ఏంటి? తెలంగాణ దీని దీనికోసమేనే తెచ్చుకున్నాం. ప్రజలను తొక్కించే రాజ్యమా నడుపుతున్నారు. ఎలా తొక్కిస్తారో మేము చూస్తాం. నేడు మూసి బస్తీలలో నిద్రపోతాం. కాంగ్రెస్ పై కిషన్ రెడ్డి నిద్ర ఏంది ఆగ్రహం చెప్పినా? నిద్ర లేచిండు అప్పుడే నిద్రపోతాను అయిపోయా, ఇంకేముంటుంది? నేడు మూసి బస్తీలలో నిద్రపోతాం. ఏడా ఏం జరుగుతున్న తెలంగాణ? కిషన్ అన్న, ఓ కిషన్ అన్న వినబడుతున్నదా? నిద్రలేసిల్లు నిద్రపోతా అంటాను. ఏడా మూసికడ సమస్య ఏడున్న తెలంగాణలో? ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్లో కానీ లేకపోతే ఇతరత్ర ఫోన్లలో ఏం జరుగుతున్నదంటే ఏం చెప్తారు? లగచర్ల గ్రామం గురించి చెప్తారు. పాపం మా కిషన్ అన్న ఏంది అంటే మూసి కాడికి పోతాడట. ఎంత టాపిక్ డైవర్షన్, వీళ్ళ ఎంత కుట్ర కోణాలు. బీజేపీ ఎట్లా అంటే బద్మాష్గా తయారైంది. ఒకప్పుడు బీజేపీ అంటే శబాష్ అనేటోడు నేను నేను చెప్తున్నా, బీజేపీ అంటే కేంద్రంలో అధికారంలో ఎవరు ఉన్నారు? భారతీయ జనతా పార్టీ. రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఎట్లా ఉత్సబోయించవచ్చు? కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? Topic diversion. ఏంటంటే మూసీ కాడికి పోయి నేను నిద్రపోతాడు. లగచర్ల గ్రామం పోయి నిద్రపో సామి, నేను కూడా అత్త కెమెరా పట్టుకొని లగచర్ల గ్రామానికి సైడ్ పో. లగచర్ల గ్రామానికి పోక వీళ్ళు నిద్రలేసుడు ఆలస్యమే, నిద్రపోవుడు ఆలస్యమే. సింహాలు కాదు వీళ్ళు, పిరికి పందలు నా భాషలో చెప్పాలంటే. వీళ్ళ స్వార్థపూరితమైన పదవుల కోసం ఉంటారు. నేను చెప్తున్నా కదా, నాకు రాజకీయం అంటే షెడ్డ సిరాకన్నా. మంచి చేసే నాయకులు ఉంటారు గాక, చెడు చేసే నాయకులు కూడా ఉన్నారు. నేను చెప్తున్నా కదా, జరిగే సమస్యను పక్కన పెట్టి ఇక చూడు ఒక్కసారి ఈ తల్లిని చెప్పాలే మీకు. అసలు నేను స్టార్టింగ్లో ఇది చెప్తాం అనుకున్నా. ఒక్కసారి ఈ తల్లి కన్నీళ్ళని చూడు. ఇక్కడ కళ్ళు ఎర్రగా నిప్పు కనుకల్లోలే బగబగ మండుతున్నాయి నా తెలంగాణ ఆడబిడ్డ జ్యోతి. నా తెలంగాణ ఆడబిడ్డ పేరు జ్యోతి. అంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి తానే భవిష్యత్తు దిక్సూచి అవుతుంది. నేను చెప్తున్నా కదా, ఒక్కసారి చూడు. లగచర్ల జ్యోతి మరో సీన తల్లి. జై భీమ్ సినిమా గుర్తుందా? జై భీమ్ ఇది అందరికీ తెలిసిన విషయంలో. అందులో సూర్య అద్భుతంగా కూడా సినిమాను రక్తి కట్టిస్తారు అడ్వకేట్ పాత్రలు. ఆ సినిమా అందరికీ గుర్తుంది కదా. నేను ఇప్పుడు రియల్ జే జై భీమ్ సినిమా తెలంగాణలో జరిగింది చూపెడతా. జై భీమ్ సినిమాలో సీన తల్లి గుర్తుందా? అమాయకుడైన భర్తను దొంగగా చిత్రీకరించి అక్రమ కేసులు పెట్టి ఠాణాలో వేసి చితకబాతుతుంటే న్యాయం కోసం నిండు గర్భిణి చేసిన పోరాటం మర్చిపోలేం కదా. తన భర్తను పోలీసులు అరెస్టు చేయడంపై లగచర్ల గిరిజన బిడ్డ నిండు గర్భిణి జ్యోతి ఇప్పుడు అలాంటి పోరాటమే చేస్తున్నది.
భూముల కోసం ప్రభుత్వ పెద్దల వేధింపులు, ఇవ్వబోమని తిరగబడితే పోలీసుల కేసులు, అర్ధరాత్రి లైట్లు తీసేసి మరీ ఇండ్లపై దాడులు, చూడాలని కూడా చూడకుండా, ఇగో చూడండి, చూడాలని కూడా చూడకుండా కర్కశంగా వ్యవహరించిన కాకీలు. బాధితులు అధికారులను ప్రశ్నించడమే నేరమైంది. కానీ ఈ దౌర్జన్యాలు తప్పులు కూడా కావట. ఇలాంటి సర్కార్ ప్రయోజిత దాష్టికాల మధ్య నిర ఏంది నిర్భయంగా నిలబడింది జ్యోతి. భర్త ప్రవీణ్ను పట్టుకెళ్లినా తెగువ కొట్లాడుతున్నది. ముసలవ్వల్ని, గిరిజన తల్లుల్ని చేయి పట్టుకుని పట్నంలో మీడియా ముందుంచింది. లగచర్ల గుండె కోతను వెల్లడించింది. పదకొండు నెలలుగా తాము చేస్తున్న ఆందోళన వివరించింది. తమ ఊరికి తమ వారికి న్యాయం జరిగే వరకు ఢిల్లీ దాకానైనా వెళ్తానంటుంది. పోలీసులు ఎత్తుకెళ్లిన తమ వారి కోసం తల్లడిల్లుతున్న గూడెం గుండెకు గిరిజన తల్లిలకు జ్యోతి భరోసా ఇస్తున్నది. సర్కారు ఏది, పేదల్ని బొందపెట్టుడేంది, ప్రభుత్వమే ప్రభుత్వం అయితే ఏంది? మా భూముల్ని గుంజుకుంటే గుంజుకుంటామంటే మేము ఎట్లిస్తాం, ఎట్లా ఊరుకుంటాం? ఈ భూమినే మేమంతా నమ్ముకున్నది, మా బతుకు తెరువు ఇదే. రేపు నాకు పుట్టబోయే బిడ్డ ఈ భూమి మీదనే కదా ఆధారం. ఇది పేగుబంధం, ఇది నేలబంధం. ఆమె ఒక్క మాట, ఒక్క మాట, ఒక్కో ప్రశ్న, ఒక్కో కొడవలి గుర్తు తెచ్చుకోండి. ఆమె పేరే జ్యోతి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటికీ కూడా అజ్ఞానంతో నిండిపోయిన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా దద్దమ్మలుగా ఉన్న వాళ్లకు ఈ జ్యోతి ఒక స్ఫూర్తిదాయకం. నిండు గర్భిణిగా ఉండి ఎక్కడో లగచర్ల గ్రామానికి సంబంధించిన గిరిజన బిడ్డ అక్కడ జరిగిన అన్యాయం మీద అక్కడి ముసలవ్వలను తీసుకుని హైదరాబాద్ నడి ఒడ్డున నిల్చొని ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ భవన్కి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి తన గోసం చెప్పుకొని నేను ఢిల్లీకైనా వెళ్తానని చెప్తుంది జ్యోతి. ఇలాంటి తల్లులు కదా తెలంగాణ రాష్ట్రానికి స్ఫూర్తిదాయకం. ఇలాంటి వాళ్ళు కదా మనకు కావాల్సింది. ఈ ఆడబిడ్డని చూసైనా సిగ్గు తెచ్చుకోవాలి మనం. ఎస్, తెలంగాణలో పేరుకు నాలుగు కోట్ల మంది, పేరుకు నాలుగు కోట్ల మంది మాట్లాడేటోళ్ళు ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు ఇట్లా వాళ్ళ వైపు మాట్లాడేటోళ్ళు. ఈరోజు లగచర్ల గ్రామానికి సంబంధించి జై భీమ్ సినిమాను తలపించే కథను పూర్తి స్థాయిలో నిజ జీవితంలో జ్యోతి కథను నేను చూస్తున్నా. చాలా బాధేస్తుంది, కన్నీళ్ళేస్తున్నాయి. ఈ ఆడబిడ్డను చూస్తే నిజంగా కూడా తమ పాదాలు మొక్కి నువ్వు చేస్తున్న దా నువ్వు చేస్తున్న పోరాటం అద్భుతమని అనాలి. ఈరోజు మహిళా సంఘాలు ఏడబోయినాయో, మహిళా కమిషన్ ఏడబోయిందో బాధ అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, ఏడుపు వస్తుంది, పుట్టెడు దుఃఖం వస్తుంది ఈ తల్లులను చూస్తూ ఉంటే. ఎంత దారుణం, ఎంత ఘోరం, మీరే ఆలోచించాలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎంత ఘోరం అండి. ఇగో రైతులది ధర్మాగ్రహం, అన్యాయం జరిగిందనే లగచర్ల బాధ, ఆ బాధతోనే అధికారులపై తిరుగుబాటు, సమస్యను గుర్తించకుండా అక్రమ కేసుల రైతులను అనగదొక్కాలని చూడొద్దు. పీఓడబ్ల్యూ రాష్ట్ర నేత సంధ్య. పాపం ఈ అక్క నన్ను స్పందించి thank you అక్క నా వైఆర్టీవీ తరపున నీకైతే. లగచర్లపై సర్కార్ది రాజకీయం, ఘటనకు బీఆర్ఎస్కు ముడిపెట్టుడేంది? ఇది రైతులకు ప్రభుత్వానికి మధ్య సమస్య. పోలీసుల వ్యవహారం తీవ్ర అభ్యంతరకరం. కేసులు బీఆర్ఎస్ వారిపైన కేసు కేసులు పెడతారా? సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం. శభాష్ వీరభద్రం. గిరిజనులపై దాడి అమానుష్యం. కడుపు రగిలి లగచర్లలో తిరుగుబాటు. రైతులను తక్షణమే విడుదల చేయాలి. గిరిజన సంఘాలు డిమాండ్. Very good, super. వీళ్ళు ముగ్గురు అద్భుతం. నాకు ఇప్పుడు నేను చెప్తున్నా కదా, కేటీఆర్ నిర్బంధానికి కుట్ర. కనీసం ఆరు నెలల